హాయ్ ఫ్రెండ్స్, ఆర్ఆర్ కలెక్షన్కి స్వాగతం. నేను సుహాసిని. మీరందరూ బాగుండారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటాను. ఇదోండి, ఇప్పుడు నేను బ్రోకలీ కర్రీ చేసి చూపిస్తాను. ఇది బ్రోకలీ, ఒక బ్రోకలీ తీసుకున్నానండి. కొద్దిగా క్యారెట్, కొంచెం పచ్చి బఠానీ, టమాటో, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్రోకలీ కట్ చేసుకొని ముక్కలు అవతల కూర చేయటం స్టార్ట్ చేస్తాను. ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని దాంట్లో క్యారెట్ వేసేసుకోవాలండి. కొద్దిగా మనం గుబగుబా అని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చామంటే, మనం ఇప్పుడు మసాలా వేయించుకుంటాం కాబట్టి ఆ పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది. క్యారెట్ ఒక పొయ్యి మీద పెట్టేసాను. ఇప్పుడు ఇంకొక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ముందుగా వేయించి జీడిపప్పు నేతిలో వేయించి తీసి పక్కన పెట్టుకున్నానండి. కావాలంటే మీరు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, మీ ఇష్టం, మీ టేస్ట్ తగినట్టు వేసుకోండి. కొద్దిగా నేను సీమ వంకాయ బీనీస్ కూడా తీసుకున్నానండి కొంచెం. ఇవి క్యా క్యారె బ్రోకలీ కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు. గిన్నె వేడెక్కేసింది. ఇందులో ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. అంటే మసాలా మనం ఆయిల్లో ఉడికిస్తాం కదా, అందువల్ల కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసేస్తామండి. ఆవాలు వేసి వేగుతూ ఉన్నాయి. ఆవాలు వేగాక ఆనియను, కరివేపాకు వేసేస్తాం. ఇదిగా ఒక టూ మినిట్స్ దాన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. దాన్ని కొంచెం వేగనిద్దాం.
ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ అండి. ఇది పట్టా, లవంగ, జాజికాయ, మరాఠీ మొగ్గ, జాపత్రి అన్నీ కలిపి చేసింది. యాలకులు, సోంపు అన్నీ కలిపి చేసిన పౌడర్ అండి. ఇది మళ్ళీ మీకు ఒకసారి వీడియో చేసి చూపిస్తాను. ఈ పౌడరు ఒక చిన్న టీ స్పూన్తో వేసేసాను. ఇప్పుడు ఇందులో టమాటా వేసేస్తాను. ఈ టమాటా కూడా సన్న ఫ్లేమ్లో చక్కగా బాగా మసాలా పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేగనిద్దామండి. ఈ లోపల ఇందులో ఒక two spoon spoons onion paste onion paste అల్లం వెల్లుల్లి పేస్టు మీకు గ్రేవీ కావాలి ఎక్కువ కావాలా అనుకుంటే ఎక్కువగా వేసుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ క్యారెట్ కొద్దిగా గుబగుబ అనింది కదా, ఇందులో ఈ పచ్చి బఠానాలు పచ్చి బఠానాలు వేసేద్దామండి. ఇప్పుడు కొద్దిగా సేమ్ వంకాయ బీనీస్ తీసుకున్నాను కదా, ఇది కూడా ఇందులో వేసేస్తాం. ఇవన్నీ ముందే వేస్తున్నాను, అంటే బ్రోకలీ కొంచెం తొందరగా ఉడికిపోద్ది, అందువల్ల ఎక్కువ ఉడికిపోయిందంటే బ్రోకలీ బాగుండదు, అందువల్ల అండి. దీని పాటికి ఇది ఉడుకుతూ ఉంది. ఇక్కడ మనకి ఈ మసాలా చిన్న ఫ్లేమ్లో సన్నగా చిన్నగా వేగిందంటే పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న క్యారెట్ బఠానీ దానిలో ఈ బ్రోకలీ కూడా వేసేస్తున్నానండి. ఈ బ్రోకలీ కూడా వేసి కొద్దిసేపు ఉడికిచ్చామంటే తొందరగా అయిపోద్ది మనకి కర్రీ. ఇప్పుడు కర్రీ అంతా బాగా ఆయిల్ అంతా బయటకు వచ్చి అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్ట్ బాగా వేగిపోయిందండి. పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించుకునేసి ఇది కూడా ఈ లోపుగా అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో దీన్ని తీసి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఈ కర్రీకి తగినంత, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, తగినంత కారం, మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, అవి ఇందులో పోసేసుకోండి. కొబ్బరి పాలు కావాలంటే పోసుకోవచ్చండి, కొబ్బరి పాలు వద్దనుకుంటే, అంటే కొంతమందికి పడదు కదా కొబ్బరి, దానివల్ల కొబ్బరి పడని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని ఇందులో ఈ జీడిపప్పు కూడా నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసేసాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాం, అంటే ఇంకొంచెము ఈ మసాలాలో ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యారెట్, బఠానీ, బ్రోకలీ అన్నీ కొంచెం దీంట్లో బాగా మసాలాలో ఉడకనిచ్చేస్తే, అంటే ఇది ఎందుకు సపరేట్గా ఉడకబెట్టానంటే కొంచెం పచ్చి వాసన లేకుండా ఉంటుందండి బ్రోకలీ, అందువల్ల ఉడకబెట్టాను. ఇది అయిపోయిన తర్వాత మనం మూత పెట్టి కాసేపు బాగా మగ్గనిచ్చి, అంటే బాగా ఉడికేంత వరకు ఉప్పు కారం చూసుకొని, ఉప్పు కారం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయా లేదా చూసుకోండి. కొద్దిగా పెరుగు యాడ్ చేస్తున్నానండి. కొంచెం పెరుగు యాడ్ చేసి, కుర్మాకి పెరుగు ఎక్కువ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అస్సలు పడదండి మాకు, అందువల్ల మేము పచ్చిమిర్చి వేయకుండా మీకు మిరప కారంతో చూపించాను. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఇంకా తీసి సర్వ్ చేసుకోవటమే. ఇప్పుడు బాగా మగ్గిపోయిందండి. చూడండి ఆయిల్ కూడా ఎంత నీట్గా పైకి వచ్చేసిందో. ఇప్పుడు ఉప్పు కారం మీ టేస్ట్కి తగినట్టు చూసుకొని స్టవ్ ఆపేసి ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి పోరోటా వాటిల్లోకి చాలా బాగుంటుంది, సూపర్గా. మంచి హెల్తీ ఫుడ్ అండి ఫుడ్ అండి. మీకు కనుక ఈ వంటకం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు ఎప్పుడు మేము వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుందండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాము.